చూస్తున్నాం, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పదహైదు నెలలైంది. ఈ మనేకుర్తి, ఉలేబీడు, కమ్మర్చేడు మూడు గ్రామాలలోన పవర్ గ్రిడ్ పెడుతున్నామన్నారు. పవర్ గ్రిడ్ పడితే మాకు మాకేమి ఏమలాంటి ఇష్టమే అయినా కానీ రైతులు మంచి మంచి పొలాలు, పండే పొలాలు అవి. ఎందుకంటే ఆ పొలం లేకపోతే మేము ఆ మనే కుర్తలు మాట్లాడుతున్న రైతులు అంటున్నారు, మేము ఆ పొలం లేకపోతే మేము బతికే లేదు, మాకు ఆ పొలం మేము ఇచ్చే ప్రసక్తి లేదు. మేము మీకు మాకు పొలం, మీరు పొలాలు కావాలంటే పౌరుని ఊరు వెనకాల మామూలు భూములు ఉన్నాయి, అవి తీసుకొని పంట పంట తక్కువ పడతాయి, మాకు అప్పుడు డెవలప్మెంట్ అయితే మంచిదే అంటున్నారు రైతులందరూ. మేము ఒకటే ఈ కూటమి ప్రభుత్వం చెప్తాము, పౌరు మన ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఎంఆర్ఓ గారికి చెప్తున్నాం, మీరు బెదిరించి వాళ్ళని ఆర్డీఓ గారిని బెదిరి రైతులను బెదిరిస్తే బెదిరే ప్రసక్తే లేదు. ఆర్డీఓ గారికి చెప్తున్నాము, కలెక్టర్ గారు ఎవరికైనా కానీ మేము మా రైతులకి మేము అండగా ఉంటాం. ఏదైనా కానీ వాళ్ళకి నష్టం వచ్చిందంటే మేము ఒప్పుకున్న ప్రసక్తి లేదు. మీరు ఆ పొలాలు ఇడిచిపెట్టి వేరే పొలాలు ఉన్నాయట, ఆ పొలాలు తీసుకోండి, మేము వస్తానే లేదు. మాకు ఇంకా మీ రెండు వందలు కాదు, ఇంకా ఐదు వందల ఎకరాలు ఇచ్చేసి రెడీగా ఉన్నారు ఇక్కడ. మీరు ఆ పొలాలు కావాలంటే మేము ఏ ఎందాకైనా రైతులు కావాలనుకోండి ఇక్కడే ధర్నా కానీ కూర్చుంటాము. ఈ రోజు ధర్నా కూర్చున్నాం, నెక్స్ట్ మానవ నిరాహార కానీ కూర్చునే రెడీగా ఉన్నాం. ఆ రైతులు మాత్రం ఆ రైతుల్ని వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు. వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. మాకు ఉండేది ఐదు ఎకరాలు, ఆరు ఎకరాలు, రెండు ఎకరాలు ఉంది. ఆ విన్ని మేము ఆ భూమి అమ్ముకొని పోతే ఆ పంట పండే భూమి మాకు అందించిపోతే మా పరిస్థితి ఎట్లా? మేము ఆ భూమి ఇచ్చే ప్రసక్తి లేదని ఆ రోజు ఈ రోజు రైతుల ముఖ కంఠంగా చెప్తున్నారు. కాబట్టి మేము కానీ ఆర్డీఓ గారికి ఒకటే చెప్తున్నాం, మీరు మీరు ఎక్కడ కావాలా, మీకు ఎంత కావాలా, రెండు వందలు కాకుండా ఐదు వందలు ఎకరాలు ఇచ్చే రెండు ఉన్నారు వేరే దగ్గర, మీరు అక్కడ తీసుకోండి సార్. మీరు ఇక్కడ మాత్రం రైతులను బలవంతంగా బెదిరించి బెదిరించి ధోరణిలో మీ ఇచ్చేదంతా ఆరు లక్షలే. ఇప్పుడు రైతు అంటున్నా ఆరు లక్షలు ఇచ్చేది ఏం చేసుకోవడం చేసుకోకుంటే ఏంది నువ్వేమన్నా ఏంది నీది అంటే నీదేమా అంటే నీకు మీ అధికారం ఉందని ఏమన్నా అంత అహంకారంతో మాట్లాడే మంచి పద్ధతి కాదు ఆర్డీఓ గారు. మీరు ఖచ్చితంగా ఏదన్నా కానీ రైతుల్ని మెప్పించి తీసుకోండి, కానీ మీరు మాత్రం ఇది బెదిరించే ధోరణిలో ఉంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే మేము ఆలూరు కాన్స్టిట్యూన్సీలో ఎమ్మెల్యేగానే ఉన్నారు. ప్రతి సమస్య ఏ సమస్య ఉన్నా కానీ మా రైతుల గురించి కానీ ఏ ప్రజల గురించి కానీ సమస్యలు ఖచ్చితంగా ఉంటాం. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, మీరు ఇక్కడ కాకుండా ఊరు బయట ఉన్నాయంటున్నారు రైతులు అంతా అంటున్నారు, అక్కడ తీసుకోండి, మేము వద్దనే లేదు. అక్కడ కావాల్సింటే మీకు ఈ రేటు కింద తక్కువ ఇస్తామంటున్నారు. మీరు ఒకటే మీరు అదే అక్కడ పోయి తీసుకునే విధంగా పవర్ గ్రిడ్ పెట్టండి, మేము వద్దనే, ఇంకా డెవలప్మెంట్ చేయండి, మేము వద్దనట్లేదు. మీరు ఈ భూములు ఇడిచిపెట్టి వేరే భూములు తీసుకునే విధంగా మేము ఈరోజు మీ మీడియా ముఖంగా ఈరోజు మీకు మీ ఆర్డీఓ గారికి కానీ ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాం.